అందరికీ హాయ్ అండి. హోమ్లీ థింగ్స్ రోహిణి చూ ఛానల్ చూసేవారికి, చూడబోయే వారందరికీ ఈరోజు కొత్త ఐటమ్ అన్నట్టు. కొత్త ఐటమ్ అంటే పోయిన సంవత్సరం నేను చేసి చూపించినాను చామకూర వడలు. చామకూర వడలు అది కూడా షుగర్ లెస్, అంటే షుగర్ ఉన్న వాళ్లకు ఎటువంటిది అంటే జొన్న పిండితోటి చేసినటువంటిది చామకూర వడలు. ఓకేనా? దీనికి కావలసిన పదార్థాలు మీకు చూపిస్తాను. మనకు ఇంట్లో వాడుకునేటటువంటివి జీలకర్ర, ఆవాలు, తర్వాత ఉప్పు, కారం, తర్వాత హింగువ, ఇదైతే మనం వాడుకునేది హింగువ. తర్వాత దీనికి ముఖ్యంగా కావాల్సింది ఏమంటే శనగపిండి ఒక గిన్నెడు అన్నట్టు. మనకు తగినంత, ఎన్ని ఆకులు ఎక్కువ ఉంటే అంత కొంచెం పిండి ఎక్కువ కలుపుకోవాలి. మళ్ళా జొన్న పిండిది, జొన్న పిండి అన్నట్టు, బియ్య పిండి వేయకూడదు ఇందులో, కేవలం జొన్న పిండి. అంటే షుగర్ వాళ్లకు ఉన్న వాళ్లకు అంటే చాలా మంచిదని ఉద్దేశంతో ఇట్లా చేస్తున్నాను అన్నట్టు. మళ్ళా నువ్వులు కొంచెం, మళ్ళీ దీనికి కావాల్సింది ఇది చామకూర కొంచెం దురద పెడతారంటారు కాబట్టి నేను చింతపండు పులుసు, చింతపండు నానబెట్టి గుజ్జుతోటి ఇట్లా తీసి రసం చేసుకున్నాను అన్నట్టు ఇది. లేకపోతే చింతపండు రసం లేకపోతే నిమ్మకాయ, కానీ ఇదే బాగుంటుంది, ఈ టేస్టే బాగుంటుంది, చింతపండు పులుసే బాగుంటుంది. ఓకేనా? దీనికి కావాల్సింది ఇంతేమీ లేదు, చేయిస్తాను, చూపిస్తాను మీకు. మీరు మాత్రం ఇది చేసి టేస్ట్ చూసి తర్వాత సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి నా ఛానల్ని. తర్వాత చేసి చూసి మళ్ళీ నాకు దీంట్లో పెట్టండి. ఓకేనా? Thank you. ఇవి చక్కగా ఇవి మా తోటలోని అన్నట్టు నేను స్వతహాగా పెట్టి గడ్డలు పెట్టి చెట్లయినాయి అన్నట్టు. ఇవి చామకూర చెట్లు చక్కగా కడుక్కొని ఇలా పెట్టుకోండి. మొదట మనం పిండి ఎలా కలుపుకుందామో చూసుకుందాం. ఓకేనా? ఇగో ఇది ఇది శనగపిండి ఒక గిన్నెడు. తర్వాత కొంచెం అంటే ఇంకా కొంచెం చిన్న గిన్నెడు, దానికంటే శనగపిండి కంటే కొంచెం తక్కువనే ఉండాలి. ఇది జొన్నపిండి. జొన్నపిండి అయిన తర్వాత దీంట్లో మనము తగినంత, అంటే మనకి ఎంత కొంచెం ఎక్కువ కారం తినేటవాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోండి, అంటే లేకుంటే మామూలుగా తినేటవాళ్ళు అయితే మామూలుగా వేసుకోండి. నేనైతే మామూలుగానే వేస్తాను. ఇక ఇది కారం, ఇది పసుపు. ఓకేనా? ఇక జీలకర్ర మట్టుకు వేసుకోండి చక్కగా, జీలకర్ర టూ స్పూన్ స్పూన్లు. తర్వాత ఏం వేసుకుందాము అని అంటే హింగు వేసుకుందామండి కొంచెం అంతా. రైట్, హింగు. తర్వాతనేమో మనం ఒక ఐదారు స్పూన్లు అంటే సగం గిన్నె వరకు నువ్వులు వేసేసుకుందాం. బాగుంటాయి నువ్వులు, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. సగం గిన్నెడు వేసేసుకుందాం. తర్వాత కొంచెం సోపు వేసుకుందాం టేస్ట్ కొరకని, టూ రెండు స్పూన్లు. ఓకేనా? ఇంకా ఇప్పుడు మళ్ళీ ఏం చేద్దామంటే మనము ఉప్పు వేసేసుకుందాం. దీనికి తగినంతనే వేసుకుందాం అన్నట్టు, ఎందుకంటే చింతపండు పులుసు పడుతుంది కదా, అందుకే కొంచెం ఇంత హాఫ్ స్పూన్ ఎక్కువనే పడుతుంది అన్నట్టు.
అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏం చేసుకుందాం, చింతపండు పులుసు ఇట్లా చేసుకొని చక్కగా కలిపి ఉంచుకుందాం అన్నట్టు. మన బజ్జీల పిండి ఉంటుంది చూడండి, మిరప బజ్జీలు కానీ ఆలు బొండాల పిండి కానీ మనం కలిపి ఉంచుతాం కదా, అలా కలుపుకొని ఉంచుకోవాలన్నట్టు. ఇది జొన్న పిండి, శనగపిండి, నువ్వులు, ఉప్పు, కారం, జీలకర్ర, కొంచెం ఓవా ఉంటే కూడా బాగుంటుంది. నేను ఓవా వేయలేదు, కానీ ఓమా కూడా బాగుంటుంది అన్నట్టు. చూసారు కదండి, ఇలా కలిపేసుకోవాలి పిండి మామూలుగానే బజ్జీల పిండి లెక్క కలిపేసుకోండి మీరు, ఓకేనా. ఈ కలిపిన తర్వాత మనం ఏం చేద్దాం, ఆకులు ఎలా కట్ చేయాలో మీకు చూపిస్తాను. ఇంతే, దీంట్లో ఏమి లేదు విశేషం. ఈ ఆకులు ఏం చేద్దాం, చక్కగా కడిగి కడిగి పెట్టుకున్నాం కదా, ఈ తొడిమెలు అనేటివి తీసేద్దాం మనం. తొడిమెలు తీసేసి కొంచెం ఇట్లా నార ఉంటుంది, కొంచెం దొడ్డుగా ఇలా తీసేయండి మీరు, తీసేయండి. తర్వాత ఇది చూడండి ఎంత చక్కగా ఉందో. అయిన తర్వాత ఇది కూడా ఇట్లా నార తీసేసుకోండి కొంచెం, ఇలా వెళ్ళిపోతాయి అన్నట్టు తీసేయండి, ఓకేనా. ఇలా చక్కగా ఒకటి ఒకటి మంచిగా తీసుకొని నార నార చక్కగా ఓపికతోటి తీసేసుకోండి. ఇవి వెళ్తాయి అన్నట్టు ఇలా వెళ్ళిపోతాయి. అయిపోయిందా? చక్కగా మంచిగా ఏరుకోండి. ఇది ఆల్రెడీ తీసింది ఉంది, ఇలా తీసేసింది అన్నట్టు. అయిపోయిందా? ఓకేనా? తీసేస్తారు. ఏం ఉడుకుతున్నది.
చూసారు కదండి, మనం ఇట్లా వెసరు పెట్టుకుందాం. కొన్ని నీళ్ళు గంజలో వేసుకొని ఇది ఇట్లా పెట్టేసుకుందాం. ఓకేనా? అయిన తర్వాత నేను ఇప్పుడు ఆకులు ఎలా పెట్టాలో మీకు చూపిస్తాను. మొదలు పెద్ద ఆకులు తీసుకుందాం మనం. పెద్ద ఆకులు తీసుకుందాం. దీనికి ఏం లేదు, ఇలా పెట్టుకుందాం అన్నట్టు. ఇలా పెట్టుకొని ఇట్లా రాసేసుకుందాం. చక్కగా మంచిగా అన్నీ కలిసేటట్టు మొత్తం ఆకుకు అప్లై చేసేయాలి అన్నట్టు. ఇట్లా ఇట్లా మొత్తం పూసేయాలి చక్కగా. చామకూర అంటే చాలామందికి అందరికీ కూడా దాదాపుగా ఇష్టమే ఉంటుంది. కానీ ఇవి సీజన్లోనే దొరుకుతుంది అన్నట్టు. ఇప్పుడు ఈ వర్షాకాలంలో, కొంచెం చలికాలంలో, కార్తీక మాసంలో కూడా ఇట్లా దొరుకుతాయి అన్నట్టు. ఇవి ఇవి మట్టుకు దొరికితే తప్పనిసరిగా దీని విశేషం చెప్తాను మీకు నేను నేను మళ్ళీ. ఇగో ఇది అయిన తర్వాత ఇప్పుడు ఏం చేద్దాం, మళ్ళీ ఇట్లా ఇట్లా వేసుకుందాం. దీనికి ఉల్టా ఇట్లా ఉల్టా వేసుకోవాలి. మళ్ళీ దీనికి పుయ్యాలి అన్నట్టు. ఇట్లా ఇట్లా రాస్తూ భలే గమ్మత్తు ఉంది కదండి ఇవి వంటలు. పాతకాలం వంటలు ఎంత చక్కగానో వాళ్ళు చేసేటటువంటి అన్ని దాంట్లో కూడా చాలా గూఢార్థాలు ఉంటాయి, మంచి ఆరోగ్యరీత్యా అన్నీ ఉంటాయి అన్నట్టు. ఓకేనా? మళ్ళీ ఇంకొకటి వేసేసుకుందాం మనం. ఇలాగే వీటికి కూడా ఇట్లా పెట్టుకుందాం అన్నట్టు. మీకు ఇప్పుడు ఇది ఎలా అంటే ఎట్లా మడత పెట్టాలి మీకు చూపిస్తాను. ఓకేనా? చూసారు కదండి, అంత మంచిగా ఇట్లా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేద్దాం, దీన్ని ఎలా మడత పెట్టాలో మీకు చూపిస్తాను. ఓకేనా? ఇగో ఇది ఇలా చేయండి. అయిందా? ఇలా అయిన తర్వాత ఇది ఇట్లా చేసేయండి. మళ్ళీ ఇది ఇట్లా చేయండి. నాలుగు మూలలు కరెక్ట్గా వచ్చేటట్టు చేసుకోండి. ఓకేనా? అయిన తర్వాత ఒకటి, రెండు, చూసారా ప్యాకింగ్ ఎంత చక్కగా వచ్చిందో. అయిపోయిందా? ఇప్పుడు ఇది ఏం చేయాలి, ఈ వేసరు ఉంది కదండి, ఇంకా వేసరు రాలేదు, వేసరు వచ్చినాక పెట్టిద్దాం. ఓకేనా? చూడండి ఇట్లా మడత పెట్టుకోవాలి. ఈ రెండు ఇది రెండవది అన్నట్టు, ఇది ఫస్ట్ది, ఇది రెండవది. ఇట్లా చేయాలి. ఓకేనా? మళ్ళీ ఇది ఇట్లా. ఆకులు చాలా బాగున్నాయి చక్కగా. వేసరు వచ్చిందా చూద్దాం. ఇంకా రాలేదు. ఒకటి, రెండు, మూడు. కత్త బాగుంది కదా. ఇప్పుడు ఏం చేద్దాం మనము, ఇవి రెండు ఇలా మడత పెట్టుకోవాలన్నట్టు. ఆకులు చిన్నగా ఉంటే చిన్న సైజు వస్తాయి, ఇవి పెద్దగా ఉంది కాబట్టి పెద్ద సైజు. ఇప్పుడు మనం వేసాను అనుకున్నాం చూడండి, వేసళ్ళు నీళ్ళు వెసరు పెట్టి ఇట్లా చల్లట్లో పెట్టి ఇలా పెట్టేసుకుందాం. అంటే ఇది ఉడికే వరకు అంటే కనీసం ఎట్లయినా ఒక పదిహేను ఇరవై నిమిషాలు పడుతుంది అన్నట్టు. ఆకులు పిండి అవన్నీ ఉడకాలంటే టైం దొరుకుతుంది. నేను ఏం చెప్పానంటే మీకు ఈ ముఖ్యంగా ఇది ఎందుకు చూపిస్తున్నానంటే ఆరోగ్యరీత్యా చాలా మంచిది అన్నట్టు. చాలా మంచిది అని అంటే మంచిది అని అంటే మంచిది అని అట్లా కాదు. ఇది టైఫాయిడ్ అంటారు చూడండి, మదన జ్వరం అని అంటారు చూడండి. ఆ మదజన మదన జ్వరం పాతకాలంలో, ఇప్పుడు టైఫాయిడ్ అంటాం మనం, మదన జ్వరం అంటుండే మా అమ్మమ్మ వాళ్ళు, మా అత్త అత్త వాళ్ళు. అయితే ఈ వీటిని అన్నీ అంటే ముక్కలు ముక్కలు చేసి చక్కగా ఈ తొడిమెల్ని కూడా ముక్కలు ముక్కలు చేసి నీళ్ళల్లో వేసి వెసరు పెట్టాలన్నట్టు. వెసరు పెట్టి మంచిగా కత్త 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 ఉడికించిన తర్వాత ఒక గ్లాసు నీళ్లకు అంటే ఒక చిన్నగా పావు గ్లాసు అయ్యే వరకు మసలనిచ్చి ఇవి గాలిచ్చి అంటే నీళ్ళనన్నీ మంచిగా చక్కగా వడబోసి అవి మూడు పూటలు నీళ్లు తాగిస్తుండే వాళ్ళట వాళ్ళు. అట్లా మూడు రోజులు గిట్ట తాగిస్తే టైఫాయిడ్ అనేది మూలంలోకి వెళ్ళి వెళ్ళిపోతాయట. ఇక మళ్ళీ ఈ మధ్య మనకు అంటే తెలిసింది ఏమంటే, అంటే పూర్వీకులు పాతకాలం నుండి కూడా ఈ వంటకాలు భరడా చేయడము, పచ్చడి చేయడము, తర్వాత నాగుల పంచమప్పుడు మనకి ఇటువంటివి కంపల్సరీ అనేది ఎందుకు పెట్టిండ్రు వాళ్ళు ఈ నిమిత్తంగా అంటే ఈ రూపకంగా కానీ మన శరీరంకు అంటే మన కడుపులోకి పోతాయి కాబట్టి అని ఇట్లా పండుగలకు ఇట్లా అని చెప్పి వాళ్ళు చేయించి తినిపిస్తుండట. భయంతో మనం ఈ పండుగకు చేసుకొని తినాలి అని. కానీ ఇది దీని ఉద్దేశం వెనుక ఎంత గూఢార్థం ఉన్నది చూడండి. తర్వాత కిడ్నీలకైతే అందరికీ తెలిసిన విషయమే, కిడ్నీలు, హార్ట్కు, ఇక బీపీ, షుగర్కి అయితే చెప్పే అవసరమే లేదు. ఇప్పుడు నేను చేసినటువంటిది మీకు అంటే షుగర్ ఉన్న వాళ్ళు కంపల్సరిగా ఇది చేసి తినండి. అయ్యో బియ్య పిండి వేయాలి, అది శనగపిండి సగము, బియ్యం జొన్న పిండి సగం వేసుకోండి. ఒకవేళ జొన్న పిండి ఉండకుంటే మక్క ఉంటుంది కదండి, మన మక్కలు, జొన్న మక్కలు, ఆ మక్కల పిండి కొంచెం వేసుకున్నా పర్వాలేదు. వేసుకొని ఈ మాదిరిగా చేయండి, ఓకేనా? ఇవి ఉడికిన తర్వాత మీకు చూపిస్తాను. మీరు మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? Thank you. Wow, చూసారా ఇవి ఉడికినాయి ఉడకలేదని మీకు ఎలా తెలుసు చెప్పాలనా? నేను ఇగో ఈ చాకు కానీ, తర్వాత లేకుంటే కట్టె పుల్ల ఉంటుంది కదండి, దాంతోటైనా పుల్ల ఉంటుంది చూడండి, అగ్గిపుల్ల, అగ్గిపుల్ల కాదు సారీ, ఉద్బత్తి పుల్లతో కూడా ఇట్లా పెట్టి చూడండి, ఇగో అంటుకోలేదు. వావ్, తీసేద్దాం, ఓకేనా? ఇలా అన్నట్టు. ఇప్పుడు మనము ఇవి కొంచెం చల్లగా అయ్యే వరకు ఒక పదిహేను నిమిషాల వరకు అయితే చల్ పది పదిహేను నిమిషాలు అయితే చల్లగా అవుతాయండి. అయిన తర్వాత మనం చేద్దాం, ఓకేనా? ఓకేనండి. ఇవి చూసారండి, ఇవి చల్లగా అయిపోయినాయి అన్నట్టు. ఇలా ఇలా వేసి ఇట్లా చూసుకోవాలన్నట్టు. ఇంకా కొంచెం వేడి కావాలి, అంతవరకు ఇది ఒకటి తీసుకుందాము. అయ్యి ఎంత సూపర్గా వెళ్తున్నాయో చూసారా అండి, చక్కగా వెళ్తున్నాయి. కొంచెం చల్లగా అయితేనే వెళ్తాయండి ఇవి, కొంచెం చల్లగా కావాలి, ఓకేనా? ఒకటి వేసి చూద్దాము. ఇంకా కొంచెం సేపు కావాలి, ఇంకా కొంచెం సేపు చూడండి.
భలే భలే చామకూర వడియాలండి, భలే రుచికరమండి, ఆరోగ్యరీత్యండి. భలే భలే చామకూర వడియాలండి, భలే రుచికరమండి. చూసారా, నాకు అంటే పాటలు కూడా వచ్చేస్తున్నాయి ఈ ఈ ఐటెంని చూసి, ఈ పదార్థం చూసి చక్కగా పాటలు కూడా వచ్చేస్తున్నాయి. వాక్యాలు అంటే కవితలు వస్తాయో ఏమో బాబోయ్. చూసారా ఎంత చక్కగా ఉన్నాయండి ఇవి. ఆరోగ్యరీత్యా చాలా మంచిది. చామకూర అంటారు దీన్ని, ధోప అంటారు మరాఠీలో, మళ్ళీ హిందీలో అళు అని అంటారు. ఇట్లాంటివి ఇలా ఎన్నో రకాలు చేస్తూ ఉంటారండి. చూసారా ఎంత బాగున్నాయి చూడండి చక్కగా. హాయ్, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి ఇవి. ఎందుకంటే జొన్న పిండితో చేసినటువంటి కాబట్టి మీరు తప్పనిసరిగా కంపల్సరీ ఈ చామకూర దొరుకుతుంది ఇప్పుడు. చామకూరలో మీరు జొన్న పిండి వేసి తినండి, షుగర్ వాళ్లకు చాలా మంచిది. అంటే ఇది తినాలనిపిస్తుంది, బియ్యం పిండి వేస్తే కొంచెం ఇదవుతుంది కదా అని ఈ మాదిరిగా ట్రై చేసిన ఎంత బాగున్నాయో. మా ఇంట్లోనైతే అందరికీ ఇష్టమైనవి. మళ్ళీ ఇవి మంచిగా చక్కగా గోలివ్వాలి. గోలిచ్చిన తర్వాత టూ డేస్ అంటే రెండు రోజుల తర్వాత కూడా మనం తినవచ్చు అన్నట్టు చక్కగా మంచిగా వేపు చేస్తుంది. చూసారు కదండి, ఆహా ఎంత చక్కగా ఉన్నాయి చూసారా, గోధుమ కలర్లో ఎంత బాగున్నాయో ఇవి. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, ఈ వంటకం చేసి మీరు టేస్ట్ చేసి నాకు మళ్ళీ కామెంట్లో కూడా పెట్టండి, నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఓకేనా? ఇవి రెండు రోజుల కూడా వరకు కూడా పెట్టుకోవచ్చు మనం చక్కగా. కానీ గోలీసుట్లో ఉంటుంది అన్నట్టు, వేపుట్లో ఉంటుంది చక్కగా. మంచిగా వేపి మాడకుండా మంచిగా ఓపికతోటి చక్కగా వేయించుకోవాలి. ఇది ఎంత చక్కగా ఉన్నాయో పీస్. ఇలా కూడా తింటారు. మా పెద్ద బాబు అయితే ఇట్లా నూనె లేని వస్తువు అని అంటాడు, కావాలి అని అంటాడు. ఇది ఇట్లా పట్టుకుని మామూలుగానే తింటాడు అన్నట్టు. ఇది నూనెలో గోలిచ్చినవి అస్సలు తినడు. కానీ ఈ టేస్ట్ వేరేనే ఉంటుంది కదా, అవి వేరేనే ఉంటుంది. చామకూర వడలు, చామకూర చాది ధూప వడలు ఉండనివ్వండి, తర్వాత వేసేసుకుందాం. జూమ్ చేసి చేసి చూసారు కదండి చామకూర వడలు గట్టిగా చక్కగా క్రిస్పీ క్రిస్పీగా ఎంత బాగున్నాయో. మీరు కూడా చేసి చేయండి. చామకూర దొరుకుతూ మట్టుకు వదులుకోకండి. చామకూర ఎట్లయినా కానీ మంచిగా తెచ్చుకొని కడిగి చక్కగా నేను చెప్పినట్టు మీరు చేస్తారంటే చాలా బాగుంటుంది. ఆరోగ్యరీత్యా కనీసం సంవత్సరంకి ఒక రెండు మూడు సార్లున్నా కానీ తినాలన్నట్టు, లోపల జ్వరం అనేది మనకు ఉండదు. ఓకేనా? చూసారు కదండి ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి. హాయ్ హాయ్, ఎంత చక్కగా ఉన్నాయి. నోట్లో వేస్తే కరిగిపోతాయి, ఎంత చక్కగా ఉన్నాయో. ఇంకా చూడండి, హాయ్, ఆకులు చాలా బాగున్నాయండి. ఆకులు బాగా ఉండాలంటే బాగా లేతవి కూడా వద్దు, బాగా ముదిరినవి కూడా వద్దు అన్నట్టు, మామూలుగా ఉంటే బాగుంటుంది. ఓకేనా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అని మీరు మీ నా కామెంట్ పెట్టండి, నాకు సంతోషం అనిపిస్తుంది. ఓకేనా? Thank you.